Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే ఆనంది జరిగిన విషయం గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఇలా జరిగింది, ఏంది శివయ్య నన్ను అందరి ముందు గిట్ల బద్నాం చేసినావు, ఇప్పుడు నేనే తప్పు చేయలేదని మా అత్తవారింటి వాళ్ళకి ఎలా నిరూపించుకోవాలి అని ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఇక సునంద ఇంట్లో అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. జీవన అలేఖ్య మాత్రం చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే జీవన అలేఖ్యతో, చూడలేఖ్య, ఇంతకంటే మంచి ఛాన్స్ మళ్ళీ రాదు, ఏదోలాగా నువ్వు ఆదిని నీ వైపుకు తిప్పుకో అని అంటే, అవును జీవన, నువ్వు చెప్పింది కూడా నిజమే, ఆదిని ఎలాగైనా నా వైపుకు తిప్పుకోవాలి అని అనుకుంటుంది. ఇక ఆది గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అలేఖ్య ఎలాగైనా ఆదిని తన వైపుకు మళ్లించుకోవాలి అని ఆదికి జ్యూస్ తీసుకెళ్తుంది. అలేఖ్య వెళ్ళేసరికే ఆదిత్య చాలా టెన్షన్గా బాధపడుతూ ఉంటాడు. నాకు తెలుసాది, నువ్వు ఇంకా ఆనంది గురించే ఆలోచిస్తూ బాధపడుతున్నావని, ఇప్పుడు నిన్ను మొత్తం నా వైపుకు తిప్పుకుంటాను అని ఆదికి జ్యూస్ తీసుకెళ్ళి ఇస్తుంది. ఇదిగోండి బావగారు, జ్యూస్ తాగండి అని అనగానే ఇక ఆది అలేఖ్యని చూసి, నాకేం వద్దు దివ్య అని అంటూ ఉంటాడు. ఏంటి బావగారు అలా అంటారు, అయినా నిన్న మొన్నటి వరకు మీకు బాగా ఫీవర్గా ఉండి ఒంట్లో బాగోలేదు, ఇలా ఏమీ తాగకుండా టెన్షన్ పడితే ఎలా చెప్పు బా చెప్పండి బావగారు, ఇదిగోండి జ్యూస్ తీసుకోండి అని బలవంతం చేయడంతో ఆదిత్య జ్యూస్ తీసుకొని తాగుతూ ఉంటాడు. ఇక అలేఖ్య ఎలాగైనా ఆది మనసులో ఆనంది చెడ్డది అని నిరూపించుకోవాలని అనుకుంటుంది. అక్క ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు బావగారు, అక్క ఏ పని చెప్పినా కూడా చాలా శ్రద్ధగా చేస్తుందని అందరినీ నమ్మిస్తుంది, కానీ తను మాత్రం చాలా నిర్లక్ష్యంగా ఉంటుంది. ఈరోజు ఆంటీ అంకుల్ మీరు ఇంట్లో వాళ్ళంతా బాధపడ్డానికి కారణం అక్కే, అక్క చేసింది తప్పే అని అంటూ ఉంటే ఆదిత్యకి చాలా కోపం వస్తుంది. షడాప్ దివ్య అని గట్టిగా అరుస్తాడు. దాంతో అలేఖ్య షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటి బావగారు ఏమైంది అని అంటే, ఇంకొక మాట నా భార్య ఆనంది గురించి తప్పుగా మాట్లాడితే నేను ఊరుకోను అని అనగానే అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
అయినా ఇంట్లో వాళ్ళంతా ఆలోచించకుండా ముందు వెనుక చూడకుండా ఆనందిని బ్లేమ్ చేశారు. కానీ ఆనంది నిన్ను ఎంతో బాగా చూసుకుంది, నీపై సొంత చెల్లెళ్ళ ప్రేమ చూపించింది. అలాంటి ఆనంది గురించి నువ్వు కూడా అర్థం చేసుకోకుండా ఇలా మాట్లాడమేంటి ఫూలిష్గా అని అంటూ ఉంటే అలేఖ్య షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఆది ఇలా మాట్లాడుతున్నాడు అని అంటూ ఉంటే, చూడు దివ్య, ఎవరెంతమంది చెప్పినా ఆ దేవుడే దిగొచ్చి చెప్పినా నేను నమ్మను. నా ఆనంది ఎప్పుడూ తప్పు చేయదు. ఏదో జరిగింది, ఎవరో కావాలని ఆనందిని ఇందులో ఇరికించారు. కనిపెడతాను, ఎవరు ఇదంతా చేశారో వాళ్ళని కనిపెట్టి వాళ్ళని అంతు చూస్తాను, అంత ఈజీగా వదిలిపెట్టను అని అంటూ ఉంటే అలేఖ్య షాక్ అయిపోతుంది. ఇదేంటి ఆది ఇలా మాట్లాడుతున్నాడు? ఆనందిని నిజంగా ఆది ఇంతలా ప్రేమిస్తున్నాడా? నేనే అనవసరంగా ఆదిపై ఆశలు పెంచుకుంటున్నానా అని అనుకుంటూ, అది కాదు బావగారు అని అంటూ ఉంటుంది. ఇంకేం చెప్పొద్దు, ఇంకొకసారి నువ్వు నా గదిలో కూడా రావద్దు. ఆనంది గురించి ఏం తెలుసని అలా మాట్లాడుతున్నావు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని కోపంగా అరిచేసరికే ఇక అలేఖ్య భయపడిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆదిత్య చాలా బాధపడుతూ ఉంటాడు. సారీ ఆనంది, అందరి ముందు నేనేమీ అనలేకపోయాను, కానీ నా మనసుకు తెలుసు నువ్వు ఏ తప్పు చేయలేదని అని ఆది బాధపడుతూ ఉంటాడు. ఇక అలేఖ్య బయటికి రాగానే చేతిలో ఉన్న ఖాళీ గ్లాస్ చూసి జీవన చాలా సంతోషపడుతుంది. ఏంటి అలేఖ్య, చూస్తుంటే ప్లాన్ సక్సెస్ అయినట్టుంది, నువ్వు తీసుకెళ్ళిన జ్యూస్ నీ లవర్ తాగినట్టున్నాడు అని అంటే తాగాడు అని అంటుంది. అయితే ఇంకే బావగారు నీ వాడైపోయినట్టే, ఇంకా ఏం మాట్లాడావు, బావగారు నీ మీద ఇంట్రెస్ట్గా ఉన్నారా అని అంటే ఏంటి ఉండేది నా బొంద అని అంటుంది. ఏంటి అలా అంటావేంటి అని అంటే, నేను ఆనందిని ఇంకా బ్యాడ్ చేయాలని ఆనంది గురించి నెగిటివ్గా మాట్లాడాను, కానీ ఆది ఆనందిని ఎంతలా నమ్ముతున్నాడో నాకు ఇప్పుడే అర్థమైంది జీవన అని అంటుంది. ఏంటలేఖ్య ఏమంటున్నావు అని అంటే, ఆనంది తప్పు చేసిందని అంతా ఆనందియే, ఇంట్లో వాళ్ళంతా బాధపడ్డానికి కారణం ఆనందియే అన్నాను. దాంతో ఆదికి చాలా కోపం వచ్చి కొట్టలేదు కానీ కొట్టినంత పనిచేశాడు. అంతేకాదు, నా భార్య ఆనంది గురించి నాకు తెలుసు, తను ఎప్పటికీ తప్పు చేయదు, తనని ఎవరో కావాలని ఇందులో ఇరికించారు, వాళ్ళని పట్టుకొని ఊరికే వదలను అని అన్నాడు. అనగానే జీవన షాక్ అయిపోతుంది. ఏంటలేఖ్య ఏమంటున్నావు నువ్వు అని అంటే, అవును జీవన, మనం అనుకున్నంత ఈజీ కాదు నేను ఆదిత్య లైఫ్లోకి వెళ్ళడం. ఆది ఆనందిని ఎంతలా ప్రేమిస్తున్నాడో ఇప్పుడు నాకు అర్థమైంది.
పైకి ఆనందిపై కోపంగా ఉన్నట్టు ఆంటీ ముందు నటిస్తున్నారు, కానీ నిజంగా ఆదిత్య ఆనంది తప్పు చేయలేదు అని నమ్ముతున్నాడు. అది చూస్తే ఇక నాకు ఆది మీద హోప్స్ పోయాయి జీవన అని అనగానే జీవన షాక్ అయిపోతుంది. ఏంటలేఖ్య అంతలా అప్సెట్ అవుతావేంటి? అయినా అందరూ ఆనందిని తిడుతున్నారని బావగారు ఆనందిపై జాలి చూపిస్తున్నారు, అంతేకాని అదేమీ ప్రేమ కాదు. చూస్తూ ఉండు, ఇంకో రెండు రోజుల్లో ఆనంది మీద ఉన్న కో ప్రేమ పోయి కోపం పెరుగుతుంది, అప్పుడు నీ మీదికి దృష్టి మరలిస్తాడు అని జీవన అంటుంది. అంతేనంటావా? అంతే అలేఖ్య, నువ్వేమీ ఆలోచించకు, అంతా నేను చూసుకుంటాను అని చెప్పగానే అలేఖ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలేఖ్య వెళ్ళిపోయిన తర్వాత, వెళ్ళవే, నీతో నాకు చాలా పనుంది, నువ్వు ఇప్పుడప్పుడే ఆదిని వదిలి వెళ్ళిపోతే ఆదిత్య మళ్ళీ ఆనంది గురించి ఆలోచిస్తాడు. అలా జరగకూడదు అంటే నువ్వు ఆదిత్య ముందు కనిపిస్తూనే ఉండాలి. నా పని అయ్యేంత వరకు నిన్నిలా వాడుకుంటూ ఉంటాను పిచ్చిదానా అని అనుకుంటూ ఉంటుంది. మరో పక్క ఆనంది చాలా బాధపడుతూ ఏడుస్తూ ఒంటరిగా కూర్చుని ఉంటుంది. సింహాద్రి పద్మమ్మ ఎంత ఓదార్చినా కూడా ఆనంది బాధపడుతూనే ఉంటుంది. అది చూసి సింహాద్రి తట్టుకోలేకపోతాడు. ఇక కోపంగా వెళ్ళి బాగా డ్రింక్ చేస్తాడు. ఇక అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఆనంది బాధపడడం, ఏడవడం అవన్నీ గుర్తు చేసుకొని ఆనందికి సునంద పైన పట్టరాని కోపం వస్తుంది. ఇక అటో ఇటో తేల్చుకోవడం కోసం సునంద ఇంటికైతే వెళ్తాడు. అలా తూలుతూ వెళ్ళి సునందమ్మ బయటికి రామ్మా అని గట్టి గట్టిగా పిలిచేసరికి అందరూ కూడా బయటికి వస్తూ ఉంటారు. అప్పుడే జీవన అలేఖ్య అక్కడికి వచ్చి చూసేసరికి సింహాద్రి బాగా డ్రింక్ చేసి వస్తాడు. సింహాద్రిని అలా చూసి జీవనకి వెంటనే ఒక ఐడియా వస్తుంది. ఈ అలేఖ్యతో, అలేఖ్య ఇప్పుడు మనం ఆనందిపై ఉన్న కోపాన్ని డబల్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇది కనుక సక్సెస్ అయితే ఆనంది ఎప్పటికీ ఈ ఇంట్లో అడుగు పెట్టదు అని అంటే, ఏంటి జీవన ఏం చేయమంటావు అని అంటుంది. అప్పుడు ఇక జీవన, నువ్వు వెంటనే ఆనందికి ఫోన్ చేసి పెద్దనాన్న ఇక్కడికి తాగొచ్చాడని గొడవ చేస్తున్నాడని చెప్పు అని చెప్పగానే ఈ అలేఖ్య సరే జీవన అని చెప్పి పక్కకు వెళ్ళి ఆనందికి ఫోన్ చేస్తుంది.
దివ్య ఫోన్ నుండి ఫోన్ రాగానే ఆనంది, ఇదేంటి దివ్య ఫోన్ చేస్తుంది, పాపం నా గురించి బెంగ పెట్టుకుందో ఏంటో, నేను లేకుండా దివ్య ఉండలేదు అని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు దివ్య అని అంటుంది. అక్క పెద్దనాన్న పెద్దనాన్న అని అంటూ ఉంటే ఏంటి దివ్య ఏమైంది, పెద్దనాన్న ఏంటి అని అంటే, అక్క పెద్దనాన్న బాగా తాగి ఇక్కడికొచ్చి గొడవ చేస్తున్నాడక్క అని చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. అప్పుడే పద్మమ్మ ఏంది బిడ్డ గట్లయినవేంది అని అంటే ఆనంది ఫోన్ కట్ చేసి, అమ్మ నాయన తాగేసి మా ఇంటికి వెళ్ళిండంట, అక్కడ ఏమవుతుందో ఏంటో, నాయన తాగితే ఏం చేస్తున్నాడో కూడా మర్చిపోతాడు అని అనేసరికి పద్మమ్మ షాక్ అయిపోతుంది. బిడ్డ నువ్వేమీ కంగారు పడకు, నేను ఇప్పుడే వెళ్ళి మీ నాయనని తీసుకొస్తాను అని అంటే, అమ్మ నేను కూడా వస్తాను అని అంటుంది. వద్దమ్మా నువ్వు ఇప్పుడు అక్కడికి రావడు మంచిది కాదు, నేను వెళ్తున్నాను కదా అని పద్మమ్మ చాలా కంగారుగా సునంద ఇంటికి బయలుదేరుతుంది. పద్మమ్మ వెళ్ళిన తర్వాత ఆనంది చాలా టెన్షన్ పడుతుంది. ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందో ఏంటో అని ఇక ఆనంది కూడా పద్మమ్మ వెనకాలే వెళ్తూ ఉంటుంది. మరో పక్క సునంద ఇంట్లో సింహాద్రి చాలా గొడవ చేస్తూ ఉంటాడు. సింహాద్రి ఇంటికొచ్చి అలా గొడవ చేయడం చూసి, ఏంటి సింహాద్రి తాగొచ్చి ఏంటి ఇంత గొడవ చేస్తున్నావు అని సునంద కోపంగా అంటుంది. అవునమ్మా తాగొచ్చినా, ఎందుకు తాగిన్నో తెలుసా, నా బిడ్డ ఏడుస్తుందమ్మా, నా బిడ్డ బాధపడుతుంది, నా బిడ్డ బాధని చూడలేకే నేను తాగిన. మీరు ముందు ఎలా ఉంటారో వెనుక కూడా అలాగే ఉంటారనుకున్నాం. పైకి ప్రేమలు నటిస్తూ లోపల ఇంత కుట్రలుంటాయని అస్సలు అనుకోలేదు అని అనగానే అందరూ షాక్ అయిపోతారు. సింహాద్రి ఏం మాట్లాడుతున్నావు అని అంటే, అవునమ్మా నిజమే మాట్లాడుతున్నాను, మీరు నా బిడ్డ బతుకులో విషం జిమ్మిరు కదమ్మా అని అంటూ ఉంటే శశికాంత్, సింహాద్రి అవన్నీ ఉదయం మాట్లాడుకుందాం, నువ్విప్పుడు ఇంటికి వెళ్ళు అనగానే, వెళ్తాను సారు వెళ్తాను, వెళ్ళకపోతే ఇక్కడ ఉండడానికి వచ్చిన నా బిడ్డ ఉంటే ఈ ఇల్లు నిండుగా కనిపించేది, ఇప్పుడు ఈ ఇల్లు ఒక దయ్యాల కొంపలా కనిపిస్తుంది అని అంటూ ఉంటే ఇక సునంద సెక్యూరిటీ ఇతన్ని ఈడ్చి పడేయండి అని చెప్పగానే సెక్యూరిటీ వచ్చి సింహాద్రిని లాక్కొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. సింహాద్రి కింద పడబోతూ ఉంటే పద్మమ్మ వచ్చి సింహాద్రిని పట్టుకుంటుంది.
తన భర్తని అలా తోసేయడం చూసి పద్మమ్మకి పట్టరాని కోపం వస్తుంది. ఏందమ్మ గిది, ఇంటికొచ్చిన మనిషిని గిట్ల మర్యాద లేకుండా కింద పడేస్తున్నారేంది అని అంటే, నీ భర్త చేసే పనులకి ఏం చేయమంటావు, తాగొచ్చి నా ఇంటి ముందు గొడవ చేస్తున్నారు, నీ బిడ్డ నా ఇంటి పరువు తీసింది, ఇప్పుడు నీ మొగుడొచ్చి మమ్మల్ని ప్రశాంతంగా కూడా ఉండనివ్వడా అని అంటూ ఉంటే, ఏందమ్మా మీరు మీకు మంచిగా ఉంటే ఒకలాగా, చెడుగా ఉంటే మరొకలాగా మాట్లాడుతున్నారు, గొడ్డును తినే రాబందు కూడా మీకంటే నయం కదమ్మా అని అనగానే అందరూ షాక్ అయిపోతారు. సునందకి చాలా కోపం వచ్చి పద్మమ్మ అని పద్మమ్మ చెంప పగలగొడుతుంది. అది చూసిన సింహాద్రి తట్టుకోలేకపోతాడు. ఇక వెంటనే కోపంగా అక్కడే ఉన్న పూల కుండీని తీసుకొని సునంద మీదికి వెళ్తూ ఉంటాడు. అది చూసి అందరూ షాక్ అయిపోతారు. అప్పుడే సెక్యూరిటీ వచ్చి సింహాద్రిని కొడుతూ ఉంటాడు. ఇంతలోనే ఆనంది అక్కడికి ఎంట్రీ ఇస్తుంది. ఆనంది అక్కడికి వెళ్ళేసరికి సింహాద్రిని సెక్యూరిటీ కొడుతూ ఉంటారు. అది చూసి ఆనందికి చాలా కోపం వస్తుంది. సెక్యూరిటీ ఏం చేస్తున్నారు? అతను మా నాన్న, ఈ ఇంటికి వియ్యంపుడు, అలాంటి మనిషిని పట్టుకొని ఇలా కొడుతున్నారేంటి? ఏంటత్తయ్య, ఏంటి మావయ్య, ఏంటి ఆదిత్య గారు, మీరు మా నాయనని కొడుతుంటే గట్ల చూస్తున్నారేంది, ఆపడం ఆపాలనిపించలేదా అని అంటే ఇక సునంద, రామ్మ నీకోసమే చూస్తున్నాను, ఈ అంటే ఇంటికి వెళ్ళి మీ నాన్నకి ఉన్నవి లేనివి కల్పించి చెప్పి మేము నిన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేశామని రాచి రంపాన పెడుతున్నామని చెప్పావా? మీ నాన్న మా ఇంటి మీదకి పంచాయతీకి వచ్చాడు, నువ్వేమో ఆఫీస్లో పరువు తీశావు, మీ నాన్న ఇంటికొచ్చి మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వకుండా గొడవ పెట్టుకుంటున్నాడు అని అంటూ ఉంటే ఇక సింహాద్రి, లేదమ్మా ఎలా అటో ఇటో తేలిపోవాలి, నా బిడ్డ చేసిన తప్పేందమ్మా, మీరు నా బిడ్డకి డబ్బు ఇచ్చిండ్రు, నా నా బిడ్డ ఆఫీస్కి పోయినాక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తే నా బిడ్డ దానికి ఏం చేస్తుంది, గా స్థానంలో నా బిడ్డ కాకుండా మీరున్నా కూడా గదే కదమ్మా జరిగేది, మీరుంటే గిట్లనే అనుకునే వాళ్ళ, అంటే మీకొక న్యాయం నా బిడ్డకొక న్యాయమా అని సింహాద్రి అంటూ ఉంటే ఇక సునంద వాళ్ళు మౌనంగా చూస్తూ ఉంటారు. సింహాద్రి అలా గొడవ చేయడం చూసి జీవన అలేఖ్య చాలా సంతోషపడతారు. ఇక ఆదిత్య, ఏంటనంది ఇది, మామయ్య గారిని ఇక్కడికి తీసుకొచ్చి ఇంత గొడవ చేయడం ఏంటి అని అంటే, ఆదిత్య గారు ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను మా నాయనని ఇక్కడికి తీసుకురావడం ఏంటి అని అంటూ ఉంటాడు.
లేకపోతే ఏంటి ఆనంది, మీ నాన్నకి అన్నీ చెప్పి ఇక్కడికి పంపించావు, తర్వాత ఏమీ తెలియనట్టు నువ్వు ఇలా వచ్చావా అని అంటే, జీవన ఎవరు ఎటువంటి వాళ్ళో తెలుసుకొని మాట్లాడు, నేనేంటో నా క్యారెక్టర్ ఏంటో నీకు తెలుసు, అయినా ఇలా మాట్లాడడమేంటి అని కోపంగా అనేసరికి జీవన షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శశికాంత్, అమ్మ ఆనంది అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు నువ్వు ఇంట్లోకి రమ్మా, మీ నాన్న వాళ్ళని పంపించేసేయ్ అని చెప్పగానే ఇక అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అలేఖ్య, ఏంటి జీవన ఆనందిని అంకుల్ ఇంట్లోకి రమ్మంటే అత్తయ్య గారు ఏమీ మాట్లాడడం లేదు, ఇప్పుడు ఆనంది ఇంట్లోకి వస్తే మళ్ళీ మొదటికొస్తుంది అని అంటుంది. అప్పుడు ఇక ఆనంది, లేదు మావయ్య గారు, నేను ఒక నిందని మోస్తున్నాను, నేను ఏ తప్పు చేయకపోయినా కూడా తప్పు చేసిన దానిలా మీ అందరి దృష్టిలో మిగిలిపోయాను, నేనేంటో నా నిజాయితీ ఏంటో నిరూపించుకున్న తర్వాతే ఈ ఇంట్లో అడుగు పెడతాను, అప్పటి వరకు నేను ఈ ఇంటికి రాను అని చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక జీవన అలేఖ్య ఆనంది మాటలు విని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక చైతన్య, ఏంటొదినా అవన్నీ తర్వాత చూసుకోవచ్చు, మనం అందరం ఆలోచించి ఈ సమస్య నుండి ఎలా బయటపడాలో ఆలోచిద్దాం, ముందు ఇంట్లోకి రావదినా అని అంటూ ఉంటే, లేదు చైతన్య, నేనేంటో నిరూపించుకోవాలి, నా నిజాయితీ ఏంటో అత్తయ్య గారు తెలుసుకోవాలి, అప్పుడే నేను ఇంటికి వస్తాను అని అంటూ ఉంటే ఆదిత్య కూడా ఆనంది ఒకసారి ఆలోచించు అని అంటాడు. బాగా ఆలోచించే నిర్ణయం తీసుకున్న ఆదిత్య గారు, నా నిర్ణయంలో ఎలాంటి మార్పు ఉండదు, అలా అని నేను నా ఓటమిని ఒప్పుకోవడం లేదు, తెలుసుకుంటాను, అసలు ఇదంతా ఎలా జరిగిందో ఎవరు చేశారో అదంతా తెలుసుకుంటాను, తెలుసుకున్న తర్వాతే అందరికీ సమాధానం చెప్తాను అని ఆనంది కోపంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనంది ఇంటికి వచ్చిన తర్వాత ఒక చోట కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంది ఫ్రెండ్ సీను ఆనంది దగ్గరికి వస్తాడు. అమ్మాడి అమ్మాడి ఏందమ్మాడి ఎట్లుండేదానివి గెట్లయిపోయినావు, ఎప్పుడు నవ్వుతూ ఖుషీగా ఉండే నువ్వు అలా ఏడుపు మొహంతో ఉంటే ఈ సీను చూడలేడమ్మాడి అని అంటూ ఉంటే ఇక పద్మమ్మ, నా బిడ్డకి ఏడుపు కాకపోతే ఇంకేం మిగిలిందిరా అని అంటూ ఉంటే, లేదత్తా అట్టా ఎప్పటికీ జరగనివ్వను, ఈ దోస్తుండగా అమ్మాడి ఎందుకు ఏడవాలి, చెప్పమ్మాడి అసలు ఏం జరిగింది, నేనేదైనా సాయం చేయగలనేమో అని అంటే ఇక ఆనంది, ఏం చెప్పమంటావు సీను, చెయ్యని నేరానికి నిందలు మోస్తున్నాను, ఇంట్లో నన్నెవ్వరూ కూడా అర్థం చేసుకోవట్లేదు, అని అంటూ ఉంటే ఇక సీను, అమ్మాడి నీ దోస్తుని నాకు చెప్పమ్మాడి, అసలు తప్పెక్కడ జరిగిందో మన ఇద్దరం సోచాయిద్దాం అని అంటే ఇక ఆనంది, సీను నా బాధని అర్థం చేసుకోవడానికి ఎవ్వరూ లేరు, ఒక్క నువ్వు తప్ప. నీతో నా కష్టాన్ని చెప్పుకుంటాను సీను, నా భారం కాస్తైనా దిగుతుంది అని ఆనంది సీనుతో జరిగిన విషయం మొత్తం కూడా చెప్తూ ఉంటుంది. అది విని ఇక సీను షాక్ అయిపోతాడు. ఏందమ్మాడి చూస్తుంటే అంతా గందరగోళంగా ఉందేంటి? మీ అత్తగారు నీకు కోటి రూపాయలు ఇచ్చి వెళ్ళి ఒకతనికి ఇవ్వమని చెప్పారు. నువ్వు కోటి రూపాయలతో వెళ్తున్నప్పుడే ఆఫీస్ నుండి అర్జెంట్ పనుందని ఫోన్ రావడం ఏంటి? నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాతే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చి రైడ్ చేయడం ఏంటి? ఇదంతా చూస్తుంటే ఏదో కొడుతుందమ్మాడి, కావాలని నిన్నెవరో ఇరికించారనిపిస్తుంది అని చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంది సీను ఏమంటున్నావు నువ్వు అని అంటే, అవునమ్మాడి ఒక్కసారి సోచాయించి చూడు, నీకే అర్థమవుతుంది అని అనగానే ఆనంది అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆనంది ఎంత రానని చెప్పినా కూడా కేకే మళ్ళీ మళ్ళీ అడిగి ఆనంది ఆఫీస్కి వెళ్ళేలా చేశాడని ఆనందికి అర్థమైపోతుంది. అవు సీను, నువ్వు చెప్పింది నిజమే అనిపిస్తుంది. నేను అర్జెంట్ పని మీద వెళ్తున్నాను చెప్పినా కూడా మా మేనేజర్ కేకే మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి అర్జెంటుగా ఆఫీస్కి రావాలని చెప్పాడు. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే నేను చేయవలసిన పని ఏమీ లేదు. ఆ కేకే ఎందుకలా చెప్పాడో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అని అంటే, గదే అమ్మాడి గసలు ముచ్చట, గా కేకే గాన్ని పట్టుకొని నాలుగు తన్నాము అంటే అసలు విషయం బయటపడుతుంది, మొత్తం వాడే సూత్రధారి అని చెప్పగానే ఇక ఆనంది షాక్ అయిపోతుంది. ఏంది సీను నువ్వు చెప్పేది అని అంటే, అవునమ్మాడి ఇప్పుడే నేను ఆ కేకే గానికి వే గాడి దగ్గరికి వెళ్ళి నిజమేంటో తెలుసుకుంటాను అని చెప్పి సీను ఇక కోపంగా కేకే ఇంటికి వెళ్తాడు. సీను వెళ్ళేసరికి కేకే చాలా సంతోషంగా డ్రింక్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సీను అక్కడికి వెళ్ళి, ఏంది కేకే నీకు సంతోషంగా ఉన్నట్టుంది, బాగానే డబ్బు వచ్చినట్టుంది, అందుకే కాలు మీద కాలు వేసుకొని దర్జాగా మందు తాగుతున్నావు అని అనేసరికి సీనుని చూసి కేకే షాక్ అయిపోతాడు. ఏంది సీను గిట్ ఇట్లొచ్చినవేంది అని అంటూ ఉంటే, నీతో శానా పనుందిరా కేకే అని చెప్పగానే సీను మర్యాదగా మాట్లాడు. ఏంద్రా నీకు మర్యాద ఇచ్చేది, అన్నం పెట్టే ఆఫీస్కి కన్నం వేసినడివి, నీకు మర్యాద ఇచ్చుడేంద్రా నీ బదులు కుక్కకింత అన్నం పెట్టిన విశ్వాసం చూపిస్తుంది, నువ్వు అంతకంటే హీనంగారా అని అనేసరికి కేకే షాక్ అయిపోతాడు. ఏంది ఏం మాట్లాడుతున్నావు సీను అనగానే, నిజమే మాట్లాడుతున్నాను రా, చెప్పరా చెప్పు, నువ్వు ఎవరికి అమ్ముడుపోయావు, ఎవరు చెప్తే మా అమ్మాడిని గింత పెద్ద నిందేసి బాధ పెడుతున్నావు అని చెప్పగానే, లే సీను నేనెవరికి అమ్ముడుపోతాను అని అంటూ ఉంటాడు. ఇక సీను ఇలా చెప్తే వినవురా, నా స్టైల్లో చెప్పాలి అని సీను కేకేని చిత్తకొడుతూ ఉంటాడు. ఆ దెబ్బలకి కేకే తట్టుకోలేక చెప్తాను సీను చెప్తాను అని అంటాడు. చెప్పరా ఎవరు చేయించారు నీతో ఇదంతా అని అంటే, జీవన మేడమే ఫోన్ చేసి ఆనంది మేడంని ఒక గంట పాటు ఆఫీస్లో ఉండేలా చేయమని చెప్పాడు. అందుకే నేను ఆనంది మేడంతో ఎలాంటి పని లేకపోయినా అర్జెంట్ పని ఉందని చెప్పి ఆఫీస్కి వచ్చేలా చేశాను. నాకు అంతవరకే తెలుసు సీను, అక్కడికి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారని, ఇంత పెద్ద ఇష్యూ అవుతుందని నాకు తెలీదు అని చెప్పగానే సీను షాక్ అయిపోతాడు. అంటే ఇదంతా మా అమ్మాడి యారాలే చేయించిందా, చెప్తాను తన సంగతి పదరా అని కేకేని ఈడ్చుకొని సునంద ఇంటికి వెళ్తూ ఉంటాడు. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.